Daisy Jail Farm Park, first one of its kind in India, now in Hyderabad. 50% discount on Magic Pass.
14 నెల్లూరులో 2 పార్కులు మాత్రమే ఉన్నాయి. నేను రాగానే అధికారులకు ఒకటే చెప్పాను, పార్కు స్థలాలన్నీ బయటకు దిమ్మన్నాను. దాదాపు 123 పార్కు స్థలాలు చేశారు. అన్ని పార్కులను డెవలప్ చేయమని ఆర్డర్ వేయడం చేశారు, బ్రహ్మాండంగా చేశారు. వాటిలో పిల్లలకి జిమ్ ఎక్విప్మెంట్ కూడా పెట్టాం. ఈరోజు ఎక్కడికి పోయినా పిల్లలు సార్ మీ పార్క్ మీ పార్క్ అంటున్నారు. అలా అంటే అంత విధంగా చేసాం. అదేవిధంగా హైదరాబాదు నడి ఒడ్డులో ఏ విధంగా అయితే ఈరోజు నెక్లెస్ రోడ్డు ఉందో, స్వర్ణాల చెరువు చుట్టూ కూడా ఒక మంచి నెల్లూరు నెక్లెస్ రోడ్డు అని డెవలప్ చేసాం. ఫేజ్ 1 అయింది, ఇంకా ఫేజ్ 2, ఫేజ్ 3 ఉంది. ఈ అన్నా క్యాంటీన్స్ కావచ్చు, అనేక కార్యక్రమాలు చేసాం. అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా chandrababu నాయుడు గారు పార్టీ అధినేత మాకు ఒకటే చెప్పాడు, ఈ రాష్ట్రం డెవలప్ కావాలంటే రాష్ట్ర ఖజానాకి డబ్బులు రావాలి. రాష్ట్ర ఖజానాకి డబ్బులు వచ్చినప్పుడే పేదలకు సంక్షేమం చేయగలం, రెండో పక్క డెవలప్ చేయగలం, యువతకు కూడా భవిష్యత్తు ఉంటుంది. రాష్ట్ర ఖజానాకి డబ్బులు రాకుండా ఉంటే ఏం చేయలేము. అయితే రాష్ట్ర ఖజానాకి డబ్బులు రావాలంటే వ్యాపారస్తులు సక్రమంగా చేసుకోవాలి. వ్యాపారస్తులు సక్రమంగా వ్యాపారాలు చేసి వాళ్ళ ఆదాయాలు బాగా పెరిగేటట్టు చూడాలి. వాళ్ళ ఆదాయాలు బాగా పెరిగినప్పుడు వాళ్ళు కొంత ట్యాక్స్ రూపంలో కడతారు, జిఎస్టీ కావచ్చు, తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ కావచ్చు, లేదా అనేక రూపాల్లో ప్రభుత్వానికి ఖజానాకు డబ్బులు వస్తాయి. వాళ్ళ వ్యాపారాలు సక్రమంగా చేసుకోకుండా ఉంటే వాళ్ళకి ఆదాయాలు రావు. వాళ్ళకి ఆదాయాలు రానప్పుడు ఖజానాకు డబ్బులు రావు. ఖజానాకు డబ్బులు రానప్పుడు మనం సేవ చేయలేము, ప్రజాసేవ కూడా చేయలేము. కాబట్టి డెవలప్మెంట్ కావాలన్నా, సంక్షేమాలు చేయాలన్నా వ్యాపారస్తులు సక్రమంగా, అందుకని లా అండ్ ఆర్డర్ విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉండేవాడు. 2014 నుంచి 19 దాకా కూడా నెల్లూరులో నేను మంత్రిగా ఉన్నప్పుడు ఎటువంటి అల్లరి లేకుండా చూశాను. ప్రశాంత వాతావరణం, ఏ వ్యాపారస్తుని ఇబ్బంది పెట్టాల. పర్మిషన్లు కూడా భారతదేశంలో ఆన్లైన్ అప్రూవల్ సిస్టమ్ తెచ్చింది నేనే. బిల్డింగ్ అప్రూవల్కి ఆన్లైన్ అప్రూవల్ సిస్టమ్ భారతదేశంలో ఫస్ట్ ఇంట్రొడ్యూస్ చేసింది నేనే. ఫస్ట్ గుంటూరులో ఇంట్రొడ్యూస్ చేశాను, తర్వాత అన్ని మున్సిపాలిటీలో. ఎవరికైనా క్యాట్ సాఫ్ట్వేర్ ఉండి ల్యాప్టాప్లో మీ అప్రూవల్ దాంట్లో పెడితే కరెక్ట్గా 2 నిమిషాలు అప్రూవల్ వస్తుంది, 2 నిమిషాలే. అలాంటి సిస్టమ్ తీసుకొచ్చి, ఎందుకంటే అధికారులు చేసే ఇబ్బందులు ఎవరు పడకూడదని, అట్లా ప్రజలకి ఇబ్బంది లేకుండా చేయటమే పరిపాలన. ఖచ్చితంగా నేను ఒకటే అడుగుతున్నాను, అందరిని రిక్వెస్ట్ చేస్తున్నా. ఇవాళ మార్వాడి సోదరులందరూ అదే రిక్వెస్ట్ చేశాను, మీ అమూల్యమైన ఓటుని నాకు ఎమ్మెల్యేగా, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఎంపీగా వేస్తే కేంద్రం నుంచి ఆయన ఫండ్స్ తీసుకొస్తాడు, రాష్ట్రం నుంచి నేను ఫండ్స్ తీసుకొస్తా, నెల్లూరుని ఒక మంచి స్మార్ట్ సిటీగా డెవలప్ చేస్తామని, ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ వ్యాపారాలందరూ మీరు సక్రమంగా కొనసాగించేట్టుగా ఈ యొక్క ప్రశాంత వాతావరణం ఉండేట్టుగా చేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.